And next sir, నిన్న అంటే రోజా గారు వీళ్ళంతా కూడా మన నామినేషన్స్తో పాటు వాళ్ళ ఆస్తిపాస్తులు ఏంటి అని కూడా సబ్మిట్ చేయాలి కాబట్టి సబ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడ అందరికీ ఇక్కడ ఆవిడ నామినేషన్ వేసిన తర్వాత ఆవిడ ఆస్తి వివరాలు చెప్పిన తర్వాత అందరికీ రైజ్ అయిన మెయిన్ పాయింట్ ఏంటంటే ఆవిడ అందులో మెన్షన్ చేసిన దాంట్లో మార్గదర్శిలో చిట్స్ ఉన్నాయి ఆవిడకి, లైక్ 40 లక్షలు విలువ చేసే చిట్స్ ఉన్నాయి అని వచ్చింది. అంటే ఆవిడ 2019 నుంచి ఆ చిట్స్ వేస్తోంది, అది ఇప్పటికి 40 లక్షల వరకు చిట్టు ఉంది, 9 కార్లు ఉన్నాయి, ఆస్తిపాస్తుల వివరాలు కూడా 4 రెట్లు పైన పెరిగిపోయింది, భర్త పేరు మీద ఎకరాల్లో భూములు కొనింది అని కూడా ఉంది. మార్గదర్శిని నమ్మొద్దండి, మీరు కట్టిన డబ్బులన్నీ కూడా ఇచ్చేయాలి, అందులో ఉన్న చిట్స్ కట్టిన వాళ్ళందరికీ సెటిల్ చేసేయాలి, కంపెనీ మూసేయాలని చేసిందే వైసీపీ పార్టీ వాళ్ళు, jagan గారు చెప్పాలంటే. సో అలాంటిది ఆ పార్టీలో ఉన్న రోజా గారే అందులో చిట్స్ మెయింటైన్ చేయడం అనేది అందరికీ షాక్కి గురి చేస్తుంది. మరి మీరేమంటారు? ఇక్కడ పార్టీ నాయకుడినే నమ్మలేదంటారా, అందులో పార్టీలో ఉన్న వాళ్ళే?
యాక్చువల్గా Margadarsi chit funds is one of the best in entire India.
ఓ
కాకపోయినా నేను ఫిలిం ఇండస్ట్రీ పడిపోయే ఫిలిం ఇండస్ట్రీకి ఆ రోజుల్లో ఒక 200 కోట్లు పెట్టి, 200 కోట్లతో పెడదాం అనుకున్న 200 కోట్లు పెట్టి ప్రపంచమే గర్వించదగ్గ ఒక ఫిలిం సిటీ కట్టాడని నేను ఆయనకి ఫ్యాను. అందుకు తప్పితే ఆయన నుంచి ఒక రూపాయి కూడా ఆశించలేదు. ఆయన నాతో సినిమా తీయాలనుకున్నాడు, వర్కౌట్ అవ్వలేదు.
ఓకే, మీరు ఆయన ఓకే.
ఏవి రావు అన్నవాడు మోసం చేసాడు ఆయన్ని. అందులో నేను కూడా కొంచెం బలి అయ్యాను అనమాట. ఆయన కూడా నేను లెక్క చేయలేదు, పొరా బయటకు అన్నానండి.
Okay,
అదర్వైజ్ ఆయన అంటే నాకు ఎందుకు ఇష్టం అంటే ఏం చేసినా పెర్ఫెక్ట్గా బిజినెస్ చేస్తాడు.
is a perfect business man.
Okay, Margadarsi, Sriramu, Kapil వీటిలన్నిటికంటే one of the కదా the best.
మళ్ళీ రోజా గారి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు రోజా కూడా అక్కడ ఏదో విధంగా అలా అనుకుంటే బట్ అదే తొట్టు గ్యాంగ్ ప్రోగ్రామ్కి వెళ్తూ ఉంటుంది కదా తను నాగబాబును జబర్దస్త్ బొంగు బస్తాను.
జబర్దస్త్.
ఆవిడకి సిగ్గులేదు దానికి. She doesn't have a shame. ఏ అసలు ఆ అమ్మాయి లెగ్గే ఐరన్ లెగ్, లెగ్ పెట్టింది chandrababu naidu పోయాడు, లెగ్ పెట్టింది వైఎస్ఆర్ పోయాడు. అదేవిధంగా లెగ్గ పెట్టింది ఇతను కూడా సీట్ ఇవ్వడం అనుకున్నది, ఎందుకు ఇచ్చాడు అనేది దేవుడు తెలియాలి. jagan ఈ దేవుడిని నమ్మడు, ఇంకో దేవుడిని నమ్ముతాడు కాబట్టి అలాగ ఇచ్చి ఉండాలి తప్పితే ఆ అమ్మాయికి సీట్ అసలు మొట్టమొదటి నుంచి రాకూడదు.
ఇప్పుడు 2 సార్లు గెలిచింది సార్, ఇది మూడోసారి హ్యాట్రిక్.
అందుకనే ఆ సీనియారిటీ ఉంటుంది. అందరినీ కాదనుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఆల్రెడీ చాలామందిని తప్పించాడు వాళ్ళ పిల్లలకి ఇవ్వడానికి. ఇలాగ పేరు నాని అని వాళ్ళ పిల్లలకి పిల్లోడికి ఇచ్చాడు. చాలా అలాగా చాలామందికి ఇచ్చాడు కాబట్టి అలా కాంట్రవర్షియల్ పొజిషన్ ఎవరో కొడాలి నాని బూతులు తిట్టడానికి. వల్లభనేని వంశీ అతను ఎప్పటి నుంచో నమ్ముకున్న తెలుగుదేశం క్యాండిడేట్.
అవును
ఇప్పుడు వాళ్ళిద్దరిదే డౌట్. ఇప్పుడు ఆ పక్కన కూడా స్ట్రాంగ్, మీకు అర్థమైంది మీకు?
అవును, ఇప్పుడు వాళ్ళకి క్వశ్చన్ మార్క్గా ఉంది కొంచెం.
అంచేత ఇక్కడ కూడా మరి ఈవిడ గెలుస్తుంది గెలవదనే డివైడ్ టాక్ ఉంది, డివైడ్ టాక్ ఉంది.
అదే తెలియట్లేదు ఇంకా. అవును, డివైడ్ టాక్ అయితే ఉంది.
ఏదో విధంగా లాగాలి కాబట్టి అతన్ని బ్యాట్ చేయాలి కాబట్టి.
మళ్ళీ వాళ్ళ పార్టీలో ఉన్న ఆవిడే కడుతున్నప్పుడు దాని గురించి మాట్లాడరా సార్ వీళ్ళు?
పార్టీకి నీ ఆస్తికి నీ ఆస్తి మీద వచ్చే ఇన్కమ్కి సంబంధం ఏంటి? రామోజీరావు గారు bigger than all these people అని చెప్పిందా?
కరెక్టే సార్, కానీ అలాంటప్పుడు ఆ పార్టీకి సంబంధించిన సీఎం ఫైట్ చేయకూడదు కదా. వాళ్ళ పార్టీలో ఉన్న మనుషుల్ని కంట్రోల్ అంటే వాళ్ళకి నమ్మకం ఉంది, ఆయనకు నమ్మకం లేదా మార్గదర్శి మీద?
అలాగానే అనుకుంటే ఈవెన్ జబర్దస్త్ బొంగు వేస్తా, అది జబర్దస్త్ ఇలా అయింది కాదు, ఎవరో రామోజీది కాదు, వాళ్ళ దాంట్లో వేస్తారు అంతే టైం కొనుక్కుని.
అవును అవును, Mallemala టీవీ వాళ్ళదే.
అది ఎవరిదే? అతను నా కాలేజ్ మేట్ అతను శ్యామ్ ప్రసాద్ రెడ్డి.
శ్యామ్ ప్రసాద్.
వాళ్ళ అమ్మాయి పేరు మీద చేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారి పేరు Mallemala, కలవ పేరు.
అవును.
Okay, he successful in that.
అవును.
Okay, Shyam business అది, శ్యామ్ కూతుర్ని పెట్టి చేస్తున్నాడు, ఆ అమ్మాయి చేసుకోగలదు కాబట్టి. సో బాగా సక్సెస్ అది, super success on the TV media అది. ఈ అమ్మాయి ఎందుకు చేసిందంటే చిట్ ఫండ్ కంపెనీలు ఎవరైనా వేసుకోవచ్చు. నిజంగా మీరు ప్రివెంట్ చేసే ఉద్దేశం ఉంటే ఆ జబర్దస్త్కి వెళ్ళకుండా చేయవలసింది ముందు మీరు ఎలా చేస్తారు? ఆ రోజుకి నీకు 1,00,000 2 లక్షలు ఇస్తారు కదా ప్రోగ్రామ్కి వెళ్ళేప్పుడు అలాను జడ్జిలకి, అది వదులుకుంటుందా?
అవును, జడ్జిలకి.
నెలకు 10 లక్షలు వచ్చి వదులుకుంటుందా? ప్లస్ ఏమో సక్సెస్ఫుల్ అయింది ఆ కాంబినేషన్.
అవును, అండ్ సినిమాల తర్వాత అక్కడికి వచ్చాక కొంచెం ఫేమ్ వచ్చింది.
naga babu అతను కలిసి కొంతకాలం naga babu కూడా వెళ్ళిపోయాడు బయటికి, వర్కౌట్ అవ్వలేదు.
అవును,
శ్యామ్ ప్రోగ్రామే అతనికి డబ్బులు వచ్చినాయి, బయటికి వెళ్ళిపోయి అతను కూడా కొంచెం ఏదో డ్రామా చేశాడు.
అవును, వేరేది ప్రోగ్రామ్ పెట్టారు సేమ్.
మీకు అర్థం ఎన్ని గమనించాలి, మనం గమనిస్తూ ఉండాలి.
అవును.
అలాగే ఈ అమ్మాయిని అప్పుడే మీరు ప్రివెంట్ చేసి వైఎస్ఆర్కి వచ్చిన వెంటనే ఎలా ప్రివెంట్ చేస్తారు? ఆ అమ్మాయికి వచ్చిన పాపులారిటీ దాని గురించి.
అవును.
Minus Jabardasth what is Roja? ఆవిడ మీద బ్లూ ఫిల్మ్స్ కూడా బయట పెట్టారని ఆవిడ చెప్పాడు. మరి ఇంత లెవెల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో 40 లక్షల రూపాయలు నథింగ్, 40 కోట్లు రకరకాల పేర్ల మీద దేశంలో ఉన్నారు అక్కడ. 10,000 crores అది turn over.
Okay okay.
ఇది one of the best Margadarsi. కాకపోతే ఏదో తప్పు చూపించాలి కాబట్టి తప్పు చూపించారు. అందులో ఉన్నాడు ఒక్కడైనా బయటకు వచ్చి చెప్పాడు నేను అన్యాయం అయిపోయాను.
ఎవ్వరు చెప్పలేదు సార్ ఇంతవరకు, ఎవ్వరు చెప్పలేదు.
ఇది కరెక్ట్ కాదు. మనం నిజమే మాట్లాడుకునే టైం కాబట్టి నేను నిజాన్నే మాట్లాడతాను, నేను విన్న నిజాన్నే, నాకు తెలిసిన నిజాన్నే మాట్లాడతాను కాబట్టి చెప్పాను అది. But still it is a drawback for Ramoji Rao గారు.
Ramoji Rao. Yes sir, thank you sir, thank you so much.